హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే పీఎఫ్ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం వచ్చేసి మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడం జరిగిందండి. సో మనకు పీఎఫ్కి సంబంధించి ఇంట్రెస్ట్ రేట్ ఏదైతే ఉందో సో ఆ ఇంట్రెస్ట్ రేట్కి సంబంధించి మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈపీఎఫ్ నిల్వలు ఏవైతే ఉన్నాయో ఆ నిల్వల పైన ఉండే వడ్డీ రేటునైతే కేంద్ర ప్రభుత్వం ఖరారు చేయడం జరిగిందండి. So two thousand twenty four twenty five ఆర్థిక సంవత్సరానికి మనకు eight point two five interest rate చెల్లించేలా notification అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. ప్రీవియస్ ఇయర్ చూసుకున్నా కూడా మనకు సేమ్ ఇంట్రెస్ట్ రేట్ని అయితే మనకు ఇవ్వడం జరిగిందండి. సో ఇప్పుడు కూడా మనకు ఈ year eight point two five interest రేట్నే పెట్టడం అయితే జరిగింది. ఎలాంటి చేంజెస్ అయితే చేయలేదండి. సో ఇప్పుడు ఈ డబ్బులు అయితే ప్రతి ఒక్కరి ఖాతాలో జమ కానున్నాయి. ఇదొకింత మంచి అప్డేట్ అనే అనుకోవాలి. అయితే ఈ డబ్బులు అనేది మనం ఎలా చెక్ చేసుకోవాలి అనేది మనకి ఫోర్ వేస్లో అయితే మనం చూసుకోవచ్చు. సో అవేంటి అనేది వన్ బై వన్ చూసేద్దాము. సో మన పీఎఫ్ డబ్బులను అయితే ఎలా చెక్ చేసుకోవాలి వన్ బై వన్ చూసేద్దామండి. సో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే ఉమాంగ్ యాప్ అయితే ఉంటుంది కదా. సో ఆ ఉమాంగ్ యాప్ ద్వారా మనము పీఎఫ్ జమ అయిందా లేదా డబ్బులు అనేది చెక్ చేసుకోవచ్చు. సో ఇది ఎలా అనేది చూసుకుందాము. సో యాప్లో రిజిస్టర్ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యాక ఈపీఎఫ్ఓ సర్వీస్ విభాగంకి అయితే వెళ్ళాల్సి వస్తుంది. సో అక్కడ మనకు యూఏఎన్ నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి వస్తుందండి. సో ఎవరైతే పీఎఫ్ ఖాతాదారులు ఉంటారో సో వాళ్ళకైతే యూఏఎన్ నెంబర్ ఉంటుంది కదా, అది కంపల్సరీగా యాక్టివేట్ అయితే అయ్యి ఉండాలి. సో ఈ యూఏఎన్ నెంబర్ ఎంటర్ చేసి మొబైల్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఆ పై పాస్బుక్ బ్యాలెన్స్ అయితే కనిపిస్తుందండి. సో దీని ద్వారా మనము అమౌంట్ ఎంత వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఈపీఎఫ్ఓ అఫీషియల్ పోర్టల్లోకి వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు. So E P F India dot government dot in ద్వారాకి వెళ్ళేసి కూడా మనం పీఎఫ్ ఖాతాలోని నగదు వివరాలను అయితే తెలుసుకోవచ్చు. ఇక్కడ కూడా మనం సేమ్ యూఏఎన్ నెంబర్ని అయితే ఎంటర్ చేయాల్సి వస్తుంది. సో that మనకు చెక్ చేసుకోవడానికి అయితే వస్తుందండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మిస్డ్ కాల్ ద్వారా కూడా మన ఖాతాలోని బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోవచ్చు. సో రిజిస్టర్ మొబైల్ నెంబర్ నుంచి మనము double nine double six zero triple four two five నెంబర్కి కూడా మనం మిస్డ్ కాల్ ఇచ్చి మన బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోవచ్చండి. సో మనం ఈ నెంబర్కి డయల్ చేయగానే ఆటోమేటిక్గా మన కాల్ డిస్కనెక్ట్ అయిపోయి మనకు ఎస్ఎంఎస్ అయితే వస్తుంది. సో అందుట్లో మన బ్యాలెన్స్ వివరాలు అయితే తెలుస్తుందండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే ఎస్ఎంఎస్ ద్వారా కూడా మనం బ్యాలెన్స్ అయితే తెలుసుకోవచ్చు. సో మన రిజిస్టర్ మొబైల్ నెంబర్ నుంచి ఈపీఎఫ్ఓ స్పేస్ యూఏఎన్ అని మెసేజ్ చేసి double seven three eight two double nine eight double nine నెంబర్కి అయితే మనం సెండ్ చేయాల్సి వస్తుంది. సో ఆఫ్టర్ that మనకు ఫోన్కి అయితే పీఎఫ్ బ్యాలెన్స్ వస్తుందండి. సో ఈ ఫోర్ వేస్లో మనము బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోవచ్చు. సో మొత్తానికైతే మనకు త్వరలో పీఎఫ్ డబ్బులు అయితే రానున్నాయండి. సో మీరైతే ఒకవేళ మెసేజ్ రాకపోయినా ఈ ఫోర్ వేస్లో మీరు బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోండి. సో that మీకు క్లారిఫై అయితే వస్తుంది కదా. సో this is information అండి. Hope you understand. Thank you for watching. And next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ప్లీజ్ అండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. సో that మరిన్ని అప్డేట్స్ అయితే తీసుకురావడానికి ట్రై చేస్తాను. Thank you and bye.